కండక్ట్ చేశారట. Out of 45 and 3 times, single attempt కాదు. అలా ఫిల్టర్ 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 చేసుకుంటూ జీ తెలుగులో డ్రామా జూనియర్స్ అనే ప్రోగ్రామ్ సెలెక్ట్ అయ్యి ప్రోగ్రామ్ ఇచ్చి వచ్చాడు. ఈ రోజు అది నైట్ 9 o'clock G తెలుగులో మన స్కూల్ వాడు ఇచ్చింది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అందరూ చూసి ఏమి ఎలా ఉంది చెప్పాలి. నేను మండే రోజు లాస్ట్ ట్యూస్డే, సారీ మండే సెలవు, ఎవరో ఒకరు పిలిచి ఏం మాట్లాడాడా అని. కనీసం మన స్కూల్కి తెచ్చినందుకు అంత మంచి పేరు. Give big hand, గట్టిగా చెప్పండి కొడతారు. అంత ఈజీ కాదు, ఇక్కడ నుంచి మాట్లాడమంటేనే తడబాటు పడతారు. అలాంటిది టీవీలో ప్రోగ్రామ్ ఇచ్చి వచ్చాడు ఆయన తను. Sir, for appreciation just I'm giving cash award.
Everyone, నా పేరు వెంకటేశ్వర్లు. I'm studying 8th class. ఈ స్కూల్లో నేను 6వ తరగతి నుంచి చదువుతున్నా. డ్రామా జూనియర్స్ జీ తెలుగులో అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. దాని గురించి మొన్న కర్నూలులో ఆడిషన్స్ పెట్టారు. Zee Telugu sir. ఆ ప్రోగ్రామ్ ఈరోజు 9 o'clock వస్తుంది. జీటీపీఎల్కి అయితే 9.
Zee Telugu channel ఒక్కొక్క దాంట్లో ఉంటుంది.
నా పర్ఫార్మెన్స్ ఈరోజు రాత్రి రాలేదంటే వచ్చే శనివారం సేమ్ డేట్గా జీ తెలుగులోనే వస్తుంది.
ఈ రోజు కానీ నెక్స్ట్ వీక్ కానీ.
అవును.
ఎపిసోడ్స్ ఉంటాయి, ఎపిసోడ్స్ ఏమో కదా.
అవును.